మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
Prime show entertainment banner పై నిరంజన్ రెడ్డి గారు నిర్మిస్తున్న సినిమా hanuman. prasanth varma గారి డైరెక్షన్లో teja sajja హీరోగా, అమృత అయ్యర్ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాలో ఇంకా చాలామంది ఉన్నారు. వరలక్ష్మి శరత్ కుమార్, వినయ్ రాయ్ గారు, వెన్నెల కిషోర్, గెటప్ సీను ఉన్నారులే, మంచి మంచి నటీనటులు అందరూ ఉన్నారు అఫ్ కోర్స్. సో ఈ సినిమాని యాక్చువల్గా ఏంటంటే అంజనాద్రి అనే ఒక పర్వతం ఏరియా దగ్గర జరిగే కథ ఇది. అండ్ హనుమంతుడి ద్వారా అతీత శక్తులు పొందినటువంటి ఒక హీరో కథ ఇది. And next Prasanth Varma cinematic universe PVCUలో భాగంగా వస్తున్న ఫస్ట్ సినిమా ఇది అని చెప్పేసి ఆల్మోస్ట్ అందరికీ చెప్పేశారు. ఇకపోతే ఈ సినిమా వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు పడి చాలా కాలం నుంచి వాయిదా పడుతూ వస్తుంది. కానీ దీని మీద బజ్ మాత్రం ఏమాత్రం తగ్గట్ల. మొత్తానికి ఎట్టకేలకు సంక్రాంతికి వస్తున్నామని అయితే ప్రకటించేశారు. అదే సంక్రాంతికి నా సామిరంగా ఉంది నాగార్జున గారి సినిమా, అండ్ ఈగల్ ఉంది రవితేజ సినిమా, గుంటూరు కారం ఉంది మహేష్ బాబు గారి సినిమా. ఎవరు తగ్గట్లా, అన్ని సినిమాలు వచ్చేస్తున్నాయి సంక్రాంతికి. సో ఏంటా పరిస్థితి అని చూసే టైంలో hanuman మేము కూడా ఉన్నామని చెప్పేసి ఉంది. ఇంకా మధ్యలో వెంకటేష్ గారి సైంధవ్ సినిమా కూడా ఉంది. అది అమ్మో శైలేష్ కోలను, దాన్ని కూడా అన్ని సినిమాలకి బజ్ ఉంది. త్రివిక్రమ్ గారు ఏం తక్కువైనా కాదు, ఎవరు ఏం కాదు. ఏమో మరి దిల్ రాజు గారు ఏం మాట్లాడారో తెలియదు కానీ మొన్న మీటింగ్ అయితే పెట్టుకున్నారు, అందరు నిర్మాతలు వచ్చారు. ఎవరు ఉంటారు ఎవరు తగ్గుతారు అని అనుకుంటే ఆ మీటింగ్కి నిరంజన్ రెడ్డి గారు మాత్రం రాలేదు. ఏదో చెప్పి తప్పించుకున్నారులే తర్వాత సంగతి, అంటే వస్తే ఎలాగో కన్విన్స్ చేస్తారని ఆయనకు కూడా తెలుసు. సో ఆయన అయితే రాలేదు. ఎట్టకేలకు మేము సంక్రాంతికి వస్తున్నామని అయితే 100% చెప్పేశారు. ఇకపోతే prasanth varma తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో రేపు ఒక అద్భుతమైన అప్డేట్ ఉంటుంది. ఈరోజు అంటే December 26th రోజు, అంటే అప్డేట్ ఉండేది రేపు అంటే December 27th రోజు 11 గంటల అటు ఇటుగా కాస్త ఏదో ప్రాంతంలో ఒక అద్భుతమైన అప్డేట్ ఉంటుంది. ఒక మంచి క్యారెక్టర్ని మేము రివీల్ చేయబోతున్నాం, ఇది ఎవరో మీరు గెస్ట్ చేయండి అన్నట్టు ఒక చిన్న హైప్ ఇచ్చి బజ్ క్రియేట్ చేసుకున్నాడు. సో దీని ద్వారా చాలామందికి వచ్చిన డౌట్లు ఏంటంటే, ఏమన్నా అంటే వెనక్కి తగ్గడం అయితే లేదు, ఏదైనా క్యారెక్టర్ ఏం రిలీజ్ చేస్తారు, వేరే డేట్ అయితే చెప్పే ప్రసక్తే లేదు, చెప్తే అమ్మో బాబోయ్ మామూలుగా ఉండదు, బస్ చాలా ఉంది సినిమా పైన. సో ఇట్లా రకరకాల దీంతో అంటే మొత్తం అందరినీ కన్ఫ్యూజ్ చేసి పడేశారనమాట ఒక్క చిన్న పోస్టర్ వదిలేసి. కానీ ఈ సినిమా మాత్రం 100% సక్సెస్ సాధిస్తే prasanth varma సినిమాటిక్ యూనివర్స్లో ఉన్న ఫస్ట్ సినిమా ఇది. నెక్స్ట్ అధీరా అనుకుంటా, అది కిరణ్ దాసరితో నిర్మిస్తున్నట్టుగా ఆల్మోస్ట్ అది కూడా షూటింగ్ అవుతుంది నాకు తెలిసినంత వరకు. చూద్దాం అది ఎలా ఉంటుందో. సో ఇట్లా చాలా క్యారెక్టర్స్ రివీల్ చేస్తా ఇతను ఒక మంచి యూనివర్స్ అనేది క్రియేట్ చేసుకున్నాడు. మళ్ళీ మళ్ళీ ఫ్యూచర్లో వేరే వేరే సినిమాలు కూడా ఈ hanuman వస్తాడు, అంటే ఏదో ఒక చిన్న క్యారెక్టర్లు. సేమ్ మనకి ఇప్పుడు లైక్ అవెంజర్స్ లాంటి సినిమాలు మనం చాలా చూసాము. సో ఇట్లా రకరకాల క్యారెక్టర్స్ ఇప్పుడైతే సింగిల్ సింగిల్ సింగిల్గా అందరినీ తీసుకెళ్తాడు, తర్వాత ఎప్పుడో ఎక్కడో కలుపుకుంటా వస్తాడు. వీళ్ళని కలుపుకుంటే చాలు జీవితకాలం సినిమాలు తీసేయవచ్చు. మంచి యూనివర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాడు ఈయన. సో దాంట్లో ఫస్ట్ సినిమా హిట్ అవ్వడం అనేది మాత్రం 100% కీలకం. సో వీళ్ళు పాపం నిజంగా వెనక్కి తగ్గట్లేదు, ఇప్పటికే చాలాసార్లు తగ్గి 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 ఉన్నారు. ఇక మీదట వాళ్ళ ఓపిక కూడా నశించేసింది. పైగా మంచి సినిమా అండ్ prasanth varma teja sajja కాంబినేషన్లో ఆల్రెడీ వచ్చినటువంటి జాంబీ రెడ్డి అందరికీ తెలుసు, మంచి హిట్. అందులో ఉన్న క్యారెక్టర్స్ కూడా ఇందులో చాలా వరకు రిపీట్ అవుతూనే ఉన్నాయి. అండ్ బాగుంది, బజ్ కూడా బాగుంది. సో వీళ్ళైతే వెనక్కి తగ్గట్లేదు. రేపు ఎలాంటి ఈ అప్డేట్ ఇస్తారో వేచి చూడాలి. Thank you so much.